నేను రక్షింపబడిన రోజుల్లో జీన్స్ ప్యాంటు అంటే ఆ రోజుల్లో జీన్స్ ప్యాంటు కొంచెం బూట్ కట్ ఉండే జీన్స్ ప్యాంట్ ఉండేది. నేను బూట్ కట్ వెయ్యను అని చెప్పాను. ఎందుకు అని అంటే అది ఫ్యాషన్ అన్న. నేను దేవుని బిడ్డ హై, నేను వెయ్యను హై, పాత రకమైన బట్టలు వేసుకొని పోవాలి. ఎందుకు? బుద్ధిమంతుడు, పాస్టర్ కా బచ్చా హై, అవునా కదా? Pressure, peer pressure. ఎంత ప్రెషర్ అంటే religion brings you, religion throws you into pressure. అందుకనే చాలా మంది యవనస్తులు యేసు ప్రభు దగ్గరికి రావాలంటే రారు. ఎందుకు రారు అని అంటే ప్రపంచంలో నిన్న ఒక శనివారము ఒక కమ్యూనిస్ట్ ఆయన, ఒక ఆర్ఎస్ఎస్ అంటే ఎక్స్ ఆర్ఎస్ఎస్, ఇంకొక అంబేద్కరిస్ట్, ఈ ముగ్గురిని కూర్చోబెట్టి నేను ఒక చర్చ కండక్ట్ చేశాను రక్షణ టీవీలో, డిబేట్ లాంటి చర్చ. ఆ చర్చలో ఈ ఆర్ఎస్ఎస్ ఆయన అంటున్నాడు, యేసు ప్రభు అంటే ఎవరికి ఇబ్బంది ఉంటుందండి? ప్రపంచంలో అందరూ యేసు ప్రభువుని నమ్ముతారు, అందరూ ప్రభు యేసు ప్రభు అంటే ఇష్టమే, కాకపోతే క్రైస్తవులు చూస్తేనే చిరాకు అంటున్నాడు. క్రైస్తవులను చూస్తే చిరాకు. నిన్న నేను కర్నూలులో ఉన్నాను. నిన్న రాత్రి 11 గంటలకు డ్రైవ్ చేసుకుంటూ నేను ఒక్కనే, నేనే డ్రైవరు, నేనే క్లీనరు, నేనే వాషరు. హైదరాబాద్కు వచ్చే వరకు 2 అయింది. కానీ ఎందుకు అంటే అక్కడున్న పాస్టర్ గారి పిల్లలు నాకు ఈ మాట చెప్తున్నారు, అన్న అంత బాగుందన్న, కానీ మా సంఘంలోకి రావాలంటే ఇది ఒక పెద్ద పరిసయ్యుల గుంపన్న అంటున్నారు. ఏం గుంపు? ఎందుకు అనంటే బయట తెల్ల కనిపిస్తారన్న, లోపల మాత్రం కుళ్ళన్న, కుళ్ళు. ఇది మన సమస్య. ఎక్కువ మంది యంగ్ పీపుల్ ఎందుకు యేసు ప్రభువును వెంబడించడానికి దూరంగా ఉంటారు అని అంటే వాళ్ళకు కావలసిన ఫ్రెండ్షిప్ దొరకదు, వాళ్ళకు కావలసిన రిలేషన్షిప్ సంఘంలో మనం ఇవ్వలేకపోతున్నాం. సంఘంలో అది కనిపించదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది అని అంటే this is a boring life, boring life. ప్రభు ఒకరోజు నేను క్యాట్ కోసం ప్రిపేర్ అవుతున్నాను. క్యాట్ అంటే MBA entrance examination, common admission test. CAT కోసం ప్రిపేర్ అవుతూ ఉంటే మతం శుక్రవారం వస్తే ఏం చేయమని చెప్తుంది? విన్నావా? మా జాతే ఎక్కువ ఉంది ఇక్కడ. ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేయడం కోసం అంటే అలాగే పలికేవారు మా సంఘంలో, ఫాస్టింగ్ చేస్తున్నావా బ్రదర్ అన్న? చేస్తున్నానా? చేయలేదంటే నేను తక్కువ జాతికి చెందిన క్రైస్తవుడిని అయిపోతాను కదా.
నేను పనికిరాని క్రైస్తవుడిని అయిపోతాను కదా. వీడు ఫాస్టింగ్ చేయడంట, వీడు ఫాస్టింగ్ చేయడంట, సరే నేను చేస్తా. శుక్రవారం వచ్చింది, నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చ్కి వెళ్ళాను. ఫాస్టింగ్ చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రభుతో గడపాలి అని మతపరమైనటువంటి కోరిక, మతపరమైనటువంటి ప్రభువును సంతోష పెట్టాలి అన్న కోరిక. ఈ మతంలో నేను వెళ్ళి ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. ఆమోసు గ్రంథం ద్వారా ప్రభువు నాతో మాట్లాడుతున్నాడు. నా కళ్ళు తెరిచే ఉన్నాయి, నా ముందు ఒక పెద్ద దర్శనం. అందులో ప్రభు అయిన యేసు క్రీస్తు తెల్లటి బట్టలు వేసుకుని తన చేతులు ఇలా బారుగా చాపి ఉంటే టోపీలు పెట్టుకుని కల్దీలు చాలా మంది ముస్లింలాగా కనిపిస్తున్నారు నాకు. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆయన చేతుల్లోకి దూరిపోతున్నారు. అది నాకు కనిపిస్తుంది. ఆ తర్వాత హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం నుంచి అంజూరపు చెట్లు ఫలించకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, ఆ వాక్య భాగం నాకు కనిపిస్తుంది. నేను చదువుతున్నాను దాన్ని. అప్పుడు నేను ప్రభు నన్ను ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి అని నాతో మాట్లాడుతున్నాడు. ఉత్తర భారతదేశంలో పరిచర్య కోసం నువ్వు వెళ్ళాలి, ఇందోర్ అనే పట్టణానికి నువ్వు వెళ్ళాలి. మళ్ళీ యాజ్ యూజువల్ ఒక బ్యాగ్ తీసుకున్నాను, 2 జతలు వేసుకుని బయలుదేరాను. మా వాళ్ళందరూ అంటున్నారు, నీకేం పిచ్చి పట్టిందిరా, నువ్వు ఆడ ఎవరు తెలియదు నీకు, నీకు భాష రాదు అంటే, నాకు వచ్చు అన్న. ఏమొచ్చు అంటే, ఇదర్ ఆతా హై my జాతా హై, ఈ రెండు వచ్చు. తుమ్ ఆతా హై my జాతా హై, ఈ రెండు హిందీ భాషలో బాగా వచ్చు నాకు, అది వచ్చు అన్నాను. ఒరే నిన్ను తొక్కి చంపేస్తారా వాళ్ళు అన్నారు. నో ప్రాబ్లం, వెళ్ళిపోతా. కసి దేవుని కోసం, దేవుడు మాట్లాడాడు అన్న కసి. కానీ ఆ రోజు ప్రార్థనలో గడిపిన సమయం నాకేం నేర్పింది అని అంటే, మతం కాదు నాకు కావాల్సింది, నువ్వు నాకు కావాలి అని ప్రభు నేర్పించాడు. It is not about religion. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను తీసుకొచ్చి ఇవ్వవు, నీ రక్షణను పోగొట్టవు. జాగ్రత్తగా వినండి మళ్ళీ. మత ప్రాతిపదికన చేసే పనులు నీకు రక్షణను కొనివ్వవు, నీ రక్షణను పోగొట్టవు. కానీ ప్రభు అయిన యేసు అన్నట్లుగా నిన్ను మలినం చేసేది నీ మనసులో నుంచే వస్తోంది. నిన్ను మలినం చేసేది నీలో నుండే వస్తోంది. హృదయము మోసకరమైనది, అత్యంత విచారకరమైనటువంటి ఆలోచనలు, తలంపులు అందులో నుంచి వస్తాయి. నరుల హృదయాలోచనల ఊహలోని తలంపులోని ఊహ అంతయు కేవలం ఎల్లప్పుడూ చెడ్డది.
Guess what? 3